హాయ్ ఫ్రెండ్స్, ఇగో చింత చెట్టు కింద, చల్లటి చింత చెట్టు కింద కూర్చొని, చింత సీరు కాదు, ఇగో ఇగో ఈ మంచిగా మిర్చి తొడిమలు తీస్తున్నాం. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మాకు లైక్లు కొట్టట్లేరండి. మా వీడియోలు మీకు నచ్చుతున్నాయో నచ్చట్లేవో మాకు తెలవట్లేదు. మేము ఒక వీడియో తీస్తున్నాం. ఓ కోడలా, ఈడతో ఈసారి మిరపకాయలు ఎప్పుడు అంటారు చెల్లె? తేజకాయలు తొడిమలు తీస్తారుగా, ఇప్పుడు ఈ టైంలోనేనా?
ఇప్పుడు.
ఇప్పుడే. ఇప్పుడే.
ఏ రాలేగా ఆయన తొడవలు తీసేటాయన?
తొడిమలు కాయలు వేసేటాయన? కాయలు ఆయన అయితే తొడిమలు మనం తీస్తాంగా.
అదే కాయలు వేసేటాయన రావట్లేడుగా.
మరి అట్టా తొడిమలు
ఏదో మాటతో ఏదో దేనికి ప్రతిదానికి వంకాయ పెడుతుంది అమ్మాయి ఈమె.
క్లారిటీ లేనిది ఎట్టక్క? అందుకే.
ఏం కూర వండినావు కోడలా?
ఇవాళ ఏం లేదు, ఉల్లిగడ్డలు కోసి పులుసు పోసి
అంతేనా?
కోడిగుడ్లు వేయలే?
వేసింది రెండు.
వేసిన రెండు.
రెండే సరిపోతుందా?
అవును.
ముసలమ్మ మంచిగా ఉందా?
బాగానే ఉంది.
పింఛన్ కాడికి మరి పింఛన్ కాడికి పోతుందా?
నడుతుందా? వచ్చి ఇచ్చిపోతాడు.
ఆయన ఇచ్చిపోతుందా? ఆయన ఇచ్చిపోతాడు, మంచోడే. నవీనేనా?
నవీనే.
మంచోడే. వామ్మో.
నీకు ఇస్తుందా మీ అత్తమ్మ? మీ అత్తమ్మ కాదు.
అత్తమ్మ.
వాళ్ళ అమ్మే.
వాళ్ళ మామే, అత్తగారు.
మీ అమ్మనా? ఇయ్యదా?
ఇస్తుంది.
వాళ్ళ అమ్మ అదేనే, ఆమెకే ఇస్తుంది, ఇంకెవరు వాళ్ళ మంచి చెడులైనా ఆమె అరుచుకుంటుంది, ఆమె పెడుతుంది.
ఒక్కదానివేనా బిడ్డ? అన్నదమ్ములు?
ఎవరు లేరు.
నువ్వే అదృష్టవంతురాలు.
ఎందుకమ్మా?
మంచిగా ఏదైనా.
నా అంత అదృష్టం ఇంకోళ్ళకి ఉండదు కూడా.
భూమి మీద.
భూమి మీద.
మంచిగా ఒక్క బిడ్డ అమ్మ నాన్న నడుచుకొని నీకెంత మంది పిల్లలు?
వామ్మో, మా చెల్లి అయితే, మా అత్త అయితే గడగడ.
ఒక్కరు పుట్టొద్దు తెలుసా?
ఓ కోడలా, మాకు మా అత్త మమ్మల్ని ఎంత ఉచ్చబోపించింది.
అమ్మ. పోపిచ్చింది, ఉచ్చ పోపిచ్చింది ఏరి.
ఆ? అసలు ఎట్టా? అసలు మేము అరుచుకున్నట్టు ఎవరన్నా అరుచుకున్నారు కోడలు ఇక్కడ?
ఎవరు అరుచుకోలే, మంచిగా అరుచుకున్నారు.
అంటే ఇక మా అమ్మో, మా అత్త నరుచుకున్నట్టుగా.
జట్టి మల్లమ్మ అనిపించుకుంది.
జట్టి మల్లమ్మ అంటే మామూలు మల్లమ్మ కాదు.
మామూలుగా అనిపించుకోలే.
ఐదుగురు కోడళ్ళం, ఐదుగురు కోడళ్ళం మనిషికి ఒక నెల తిరిగి వచ్చేది. మంచిగా.
గడగడలాడి.
నువ్వు ఇల్లు కొన్నప్పుడు అప్పుడు ఉన్నదా చెల్లె, ఉన్నదా మా అత్త?
చచ్చిపోయింది.
చచ్చిపోయిందా చెల్లె? ఓ, మా అత్త ఉంటే మాత్రం మీరు రాకపోదురు చెల్లె.
అట్లనా?
బంగారం లెక్క తీసుకేసుకోండి.
ఎందుకమ్మా ఇల్లే అమ్ముతా, ఇల్లే అమ్మనని, ఇల్లేనే అమ్మనని, ఓ ఇల్లు అమ్ముతానంటే మా ఆయన ఏం చేసిండు,
బిడ్డలు లేనందుకు నువ్వు నాకు బిడ్డలు ఎక్కువ నువ్వు దా బిడ్డ అని తీసుకుపో.
కాదు, అప్పుడు నన్ను చేసుకున్న కొత్తలో ఏం చేసిండంటే మా ఆయన ఇక మాట్లాడతలేరులే కోపం మీద. ఇక కోపం మీద మాట్లాడపోయేసరికి ఇక నేను పోతా, టైలర్ పని చేసి నేను పోతానని ఆయన అని మేము నైట్ నైటే బట్టలు చదురుకొని లారీ ఎక్కినాం చెల్లె. లారీ ఎక్కితే మా పెద్ద బావ ఏం చేసిండు కదా, ఆడ యాక్షన్ కాడ పోతాండే, వాళ్ళు ఆ పూరికల తెలియదానే ఆడంటే కోపం మీద పోతుండని ఎవరు చెప్పిర్రో ఏం కథో. చక్కగా ఇక ఓ రానే వచ్చిండు మా బావ. మా బావ వచ్చిండు. అసలు ఇక అరే నీ ఆస్తి ఏదో నీకు పంచిస్తా కానీ నువ్వు ఇక్కడనే ఉండరా అని ఇక మా బావ అన్నాడు. ఇక అప్పటి నుండి ఇక మేము కష్టాలు పడుకుంటా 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 ఈ స్టేజ్కి ఎదిగేసరికి ఇంత టైం అయిపోయా. ఇంకా పడుతూనే ఉంటుంది కోడలు, ఇంకెన్నడు తప్పుతాయి కోడలు ఈ కష్టాలు.
ఇక తప్పై, ఇంకెక్కువనే అవుతాయి కానీ తప్పై.
ఈ బాధలు తట్టుకోలేను అసలు. ఈ కూర వండితే ఆ కూర అనేది, ఆ కూర వండితే ఈ కూర అనేది, మా అత్తని మేము అత్త బతిలాడి బతిలాడి పెట్టేటోళ్ళం మేము అన్నం.
బతలాడి నిజమే, బతలాడి తిందురా తిను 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 తిను.
సాయంత్రం పూట పాలు, ఉదయం పూట మళ్ళీ చాయ్. మంచిగా ఎట్ట ఐదుగురం అసలు ఎంత మంచిగా అరుచుకునేటోళ్ళమో మా అత్తని, అంత మంచిగా అరుచుకునేది. ఇక లాస్ట్కి వచ్చేసరికి ఇక అట్ట అయిపోయింది.
మీ కోడలు మిమ్మల్ని కూడా అరుచుకుంటారు తీగ.
మిమ్మల్ని కూడా అరుచుకుంటున్నాం పట్టు.
ఎందుకంటే మీ అత్తను చూసుకున్నావు కదా, దేవుడు చూస్తాడు.
నువ్వు కూడా మీ అత్త ఎట్ట ఆడలు చేసిందో నువ్వు కూడా అట్ట ఆడలు చెయ్యి.
ఏ అడలు చేయొద్దు,
నేనా? ఇక అడలు చేస్తే ఇక
చేస్తే మంచిగా
బువ్వ పెట్టదు
బువ్వ పెడుతుంది. ఇక మా కోడళ్ళు ఆడాలు చేసి ఇక బువ్వ పెడతారా ఈ రోజులల్లో?
మంచిగా అరుచుకుంటావు. ఇక ఇక ఇటు తింటావు ఇటు తింటావు,
ఇక ఇట్ట తింటా ఇక నేను. కథ ఒక్క రోజైనా మరి
రెండు చేతులే తింటది.
రెండు చేతులు తింటావు.
కాదు కాదు కోడలా, ఇప్పుడు 60-70 ఏళ్ళ అత్త అయితే ముసలామెని అరుచుకుంటే ఆ ముసలిదాన్ని ఎవరు ఎందుకు అరుచుకోరే, మా ముసలిది అని అంటారు.
అని అంటారు. అత్తలే వయసు కదా వచ్చే.
అత్తలే వయసులో చత్తిమి. ఇక మేము ముసలి కొడుతున్నాం వాళ్ళకు.
కొడతలే.
ఓ ఇంటికి వచ్చినాక ఏం చేస్తారు తెలుసా, అత్తమ్మ ఇది చెయ్యి, అత్తమ్మ అది చెయ్యి అని ఈ పని చెప్పుడేనే.
నీకు పని చెప్పుడే కానీ వాళ్ళు చేసుడు లేదు.
ఇంకా నాకే పని చెప్తారా అమ్మో తల్లు, ఇంకా నేనే ఇంకా వాళ్ళు చేస్తారటగా. ఇక మీ అమ్మని నువ్వు అరుచుకుంటానంటే నువ్వు బుద్ధిమంతురాలివే, నువ్వు ఒక్కదాని వాటికి అరుచుకుంటాను.
ఏదైనా ఆమెకే ఉంటుంది.
ఇద్దరున్నా ఒక్కరున్నా అరుచుకొని తప్పదుగా.
మీ అమ్మ ఏమైనా సంపాదించిందా? ఏమైనా ఆస్తి భూమి ఉన్నదా?
ఇక మామూలుగా అయితే.
ఇక మీరు కూడా మీ ఇళ్ళల్లో మంచిగా ముసలమ్మతో లొల్లిలు పెట్టుకోకుండా, పంచాలు పెట్టుకోకుండా మంచిగా ముసలమ్మలు ఉంటే సరే, వాళ్ళ వయసుకు వచ్చేసరికి వాళ్ళ వయసు వాళ్ళు ఏమంటారంటే ఇక గిజ్జేలే గజ్జేలేదు అంటారండి. అట్ట అనకుండా అమ్మ కూడా అమ్మ లాంటిది అని అనుకొని మీరు మంచిగా మీ అత్తని మీ మామని మంచిగా చూసుకుంటా, మంచిగా ఇంటి పనులన్నీ ఇగరంగా చేసుకుంటా మంచిగా చూసుకోవాలండి.
అత్తమ్మ కూడా అమ్మ లాంటిది.
మనం చచ్చిన రోజు ఏం తీసుకుపోయేది ఏం లేదు. అత్తని మామని మంచిగా చూసుకోవాలి. మీరు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి. బాయ్ అండి. మీ అందరికీ నమస్కారాలండి.
మా తప్పులుంటే క్షమించండి.